ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో రాముల వారికి ఇచ్చేటువంటి అందమైన హారతిని దర్శిద్దామండి. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, హారతి గైకొనుమయ్యా ఆ అయోధ్య రామయ్య, చేతి హారతి గైకొనుమయ్య మా సీతారామయ్య, కర్పూర హారతి అందుకొనవయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్య, హారతి గైకొనుమయ్యా ఆ అయోధ్య రామయ్య, దశరథుని ముద్దుల కుమారుడు కోదండ రామయ్య, నీలమేఘ శ్యామునికి నీలమేఘ హారతి, అందచందాల రామునికి అందాల హారతి, ముత్యపు మాటలు పలికే రామునికి ముత్యాల హారతి, అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, హారతి గైకొనుమయ్యా ఆ అయోధ్య రామయ్య. నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా ఈరోజు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, అయోధ్యలో రాముల వారి చరిత్రకు సాక్ష్యమైన నది ఉందండి, దానిని మీరు కామెంట్ చేయండి, అన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా అయోధ్యలో రాముల వారి చరిత్రకు సాక్ష్యమైన నది ఏంటో కూడా కామెంట్ చేయండి చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.